సంక్రాంతి అంటే ఒక ట్రెడిషన్. ఈ సంక్రాంతి సందర్భంగా అయితే ముగ్గులు కావచ్చు, అలాగే బసవన్నలు కావచ్చు, ఇళ్లలోకి వచ్చి అయితే సందడి చేస్తుంటాయి. ప్రస్తుతం మనతో పాటు ఆ, గంగిరెద్దు ఆయన వ్యక్తి అయితే ఉన్నారు. సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మెదక్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాం సార్.
మెదక్ నుంచి. సో మీరు అక్కడ లోకల్ ఉన్న ఆడ తిరిగారా, ఇక్కడికి వచ్చారు?
ఇక్కడికి ఇప్పుడు ప్రతి సంవత్సరం మేము ఇక్కడ సంక్రాంతి, ఇప్పుడు మన దానం నాగేందర్ గారు ఉన్నారు కదా, అక్కడ ప్రతి సంవత్సరం మమ్మల్ని పిలుస్తాడు. Khairatabad ఏరియాలకు మేము వచ్చి ఇక్కడ ప్రతి సంవత్సరం మేము చిన్నప్పటి నుంచి మా తాతలు మా తండ్రులు ఇక్కడనే వస్తాము. ప్రతి సంవత్సరం ఇక్కడ అడ్లు ఎడ్లు నడిపించి మేము ఇచ్చేస్తాం సార్.
సో బసవన్న మీరు చెప్పినట్టు వింటుందా?
వింటుంది సార్.
ఒకటి చెప్పియండి.
ఆడతావా బసవన్న? వాళ్ళ కొడుకులు సెలవు ఉన్నట్టవా? వాళ్ళ అన్నదమ్ములు సెలవు ఉన్నట్టవా? వాళ్ళ అక్క చెల్లెలు సెలవు ఉన్నట్టవా? వాళ్ళ ఆడేటి బాలను సెలవు ఉన్నట్టవా? ఏ చేత నీకు దానం చేసేది చేయంట చూపించు, చేయంట లేవాటు.
నువ్వు అను.
అబ్బా అరే, ఈ నందేశ్వరం తీసుకొచ్చావు. ఇవాళ గంగిరెడ్లను, ఇవాళ వాళ్ళ కొడుకులు వాళ్ళ బిడ్డలు చక్కగా ఉండగా ఏ చేయదు అంటే అస్తం పట్టక అస్తం పట్టక సమస్య అది. అది ఆశ దానం చేయంగా, ధర్మం చేయంగా, పుణ్యం చేయంగా ఇవాళ సంక్రాంతి పండుగల్లా వాళ్ళకు మేలు కలగంగా ఎడమకాలతో వాడికి చాలు. వాళ్ళ మీద వాళ్ళు మీడియా వాళ్ళు వచ్చారు. ఎటు నమస్తే నమస్తే పెట్టు. ఏ నమస్తే నమస్తే. అగో వా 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 ఏం ఆడిపిస్తున్నావు రా, ఏం ఆడిపిస్తున్నావు గంగిరెడ్లు. ఈ సంక్రాంతి భోగి పండుగల్లా, ఈ సంక్రాంతి అల్లా శిల్పారం పోయి మనం ఎక్కడెక్కడో తిరిగేసి వీడికి వచ్చినాము దేవులాడుకొని దా.
సో చూశారు కదా, చెప్పినట్టు అయితే ఉంటుంది బసవన్న. సో చూస్తున్నారు కదా, ప్రతి సంక్రాంతి అంటే ఇదే అన్నమాట. సో మనకు అంతా మారిపోయింది, కానీ మన స- సంస్కృతిని గుర్తుంచుకోవాలి. సంక్రాంతి అంటే ముగ్గులు, బసవన్న, ఇలా అందరికి సంక్రాంతి సందర్భంగా అందరికి కూడా దానం చేయాలి. ఇది చాలా మంచిది, పుణ్యం. సో మీరు కూడా చూస్తున్నారు కదా, మన హైదరాబాద్ లో కూడా దానం నాగేందర్ ఆధ్వర్యంలో అయితే ఇక్కడ Muggula Poti జరుగుతుంది. అలాగే బసవన్నలు కూడా ఆ, బసవన్నలు కూడా తీసుకొచ్చారు.
కడతావా ఏరియాలో?
సో ప్రజలు కూడా బసవన్న చూడడానికి అయితే చాలా మంది వస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.